హాయ్ అండి, నేను మీ Uma Chalapathi. అందరి కోసము టిప్స్ అయితే తీసుకొచ్చాను చూడండి. కుక్కర్లో అయితే మనం పప్పు, సాంబారు, రైసు అట్లంతా పెట్టినప్పుడు ఇది పొంగొచ్చేస్తూ ఉంటుంది. కుక్కర్ అంతా గలీజ్ అయిపోతాం, స్టవ్ అంతా గలీజ్ అవుతూ ఉంటుంది. అట్లా కాకుండా మనము ఒక కాటన్ క్లాత్ తీసుకొనల్లా మధ్యలో ఇట్లా హోల్ పెట్టుకొనేసేలా, కత్తెర తీసుకొనేసి మధ్యలో ఇట్లా హోల్ పెట్టుకొనేసేస్తే మనకి కుక్కర్లో పొంగొచ్చినా కూడా ఇది బయటకు రాకుండా ఈ బట్ట పైన అంతా కూర్చొనేస్తుంది చూడండి. మనకి నచ్చితే ఇది ఉంచుకొనొచ్చు, లేదంటే పడేయచ్చు. అట్లే క్లీన్ చేసేసి పెట్టుకొనొచ్చు. కుక్కర్ మళ్ళీ యూజ్ చేసినప్పుడు అయితే పెట్టుకొనొచ్చు. చాలా బాగుంటుంది, ట్రై చేసి చూడండి. నేనైతే ఇట్లయితే చేస్తూ ఉన్నాను. కుక్కర్ అస్సలు గలీజ్ కాదు, స్టవ్ కూడా గలీజ్ కాదు మనకి. సెకండ్ టిప్పు, దోమలు అనేది ఎక్కువ వచ్చేస్తూ ఉంటాయి ఇంట్లో మనకి. సాయంత్రం అయితేనే దోమలు వస్తూ ఉంటాయి కదా, అట్లా రాకూడదంటే మనకి చూడండి, ఒకటి ఉల్లిపాయ తీసుకొనేసి రెండు సైడ్లు కట్ చేసుకొనల్లా. నెగిటివ్ ఎనర్జీ కూడా మన ఇంట్లో ఉంటే మనకి నెగిటివ్ పోయేసి పాజిటివ్ అనేది మనకి వస్తుంది. ఇట్లా చేస్తే రోజు అంతే. మనము కోల్గేట్ సాల్ట్ తీసుకొనేసేసి ఇది ఉల్లిపాయలోకి వేసేసేయాల. కొద్దిగా లవంగాలు కొద్దిగా తీసుకొనాల. ఆ లవంగాలు కూడా ఈ పేస్ట్ పైన వేసేసుకొనేసి మనము రోజు ఇట్లా చేస్తూ ఉంటే రోజుకైనా వారానికి ఒకసారి ఇట్లా చేయాల. కర్పూరం తీసుకొనాల, కర్పూరం వేసేసుకొనేసి ఇట్లా చూడండి మనం వెలిగిస్తే దోమలు అనేది పోతాయి, నెగిటివ్ ఎనర్జీ పోయేసి ఇంట్లో పాజిటివ్ ఎనర్జీ వస్తుంది. ఇట్లా చేస్తూ ఉంటే చూసారు కదా, ఇట్లయితే వెలిగించుకొనాల మనము. తర్వాత మనకి పర్ఫ్యూమ్లు అయితే వాడుతూ ఉంటాం కదా, పర్ఫ్యూమ్ వాడితే మనకి తలనొప్పి అనేది వస్తూ ఉంటుంది. కొంతమందికి వా వామిటింగ్ వచ్చేస్తూ ఉంటుంది స్మె స్మెల్కి. అట్లా కాకూడదంటే ఎక్కడికన్నా వెళ్ళినప్పుడు పెళ్ళిళ్ళకో ఫంక్షన్లకో అట్లా పర్ఫ్యూమ్ వాడుకోకుండా జవాది పౌడర్ ఉంటుంది కదా, ఎక్కడ షాప్లో ఎక్కడ షాప్లో అడిగినా కూడా దొరుకుతుంది. ఇది తక్కువ రేటు కూడాను. ఈ రేట్ అంటే మనకి యాభై రూపాయల లోపలే ఉంటుంది, ముప్పై రూపాయలు అట్లంతా ఉంటుంది. అది తీసుకొని వచ్చేసి కొద్దిగా అరచేతిలో వేసేసుకోనల్లా, కొద్దిగా ఒక రెండు చుక్కలు నీళ్ళు వేసేసుకొనేసి ఇది నీట్గా ఇట్లా కలుపుకొనేసేయాల చూడండి. సాయంత్రం దాకా కానీ మనము తర్వాత ఈ బట్టలకి ఇది వేసేసుకొనేస్తే ఈ స్మెల్ అనేది అస్సలు పోదు, మంచి స్మెల్ వస్తూ ఉంటుంది మనకి. చెవులు వెనక కొద్దిగా అట్లా అనుకోనల్లా, సంకల కింద ఇట్లా చేతుల దగ్గర ఇట్లా అంతా అనుకొనేసి ఉండేది బట్టలకు అట్లా అనుకొనేస్తే మంచి స్మెల్ వస్తూ ఉంటుంది. అదైతే పర్ఫ్యూమ్ అయితే కొంతమందికి పట్టుది. ఇట్లా చూడండి మీరు కూడా అంతే, చాలా బాగుంటుంది. ఫోర్త్ టిప్ ఇది, మనకి ఎక్కువ జాబ్ చేసే వాళ్ళు ఉంటారు కదా, ల్యాప్టాప్ల పైన కంప్యూటర్ పైన అట్లంతా ఫోన్లు చూసుకుంటా కండ్లు అనేది ఎక్కువ ఇరిటేషన్ వస్తూ ఉంటాయి, కండ్ల మంటలు వచ్చేస్తూ ఉంటాయి, కండ్లో నీళ్ళు కారుతూ ఉంటాయి. మనకి ఇట్లా కూల్గా ఉండేది చూడండి. ఈ స్పూన్లో మనము ఫ్రిడ్జ్లో పెట్టేసి ఐస్ అవుతాయి, ఇవి చల్లగా అయిపోయి ఉంటాయి. ఇట్లా పెట్టుకొనేసేస్తే చూడండి ఐస్ ఉంది, నా కండ్లకైతే మెత్తుకొనేస్తుంది ఇది. ఇట్లా పెట్టుకొనేస్తే కండ్లు బాగా చల్లగా అయిపోతాయి, కండ్ల నీళ్ళు కారేది కానీ కండ్ల మంటలు కానీ అన్నీ తగ్గిపోతాయి. ఇట్లా చేస్తూ ఉంటే మనము అప్పుడప్పుడు ఇట్లా చేసుకుంటూ ఉండాలి. వారంలో రెండు మూడు సార్లు ఇట్లా చేసుకుంటా అంటే మనకు చాలా బాగుంటుంది. ఇట్లా కండ్లు బాగా చల్లగా అయిపోతాయి, కూల్ కూల్గాన, వేడి లేకుండా. ఇట్లా ఫేస్కి కూడా మనం ఇట్లా పెట్టేసుకోనొచ్చు. ఈ స్పూన్లు బాగా చల్లగా ఉంటాయి, ట్రై చేసి చూడండి.
చూసారు కదా, ఇవి అయిపోయిండాయి. గ్లాస్లో ఐస్ వేసుకొనేసి ఇట్లా పెట్టేసి ఇస్తే బాగా చల్లగా అయిపోతాయి. ఇంకా పరకు వచ్చేసి చూడండి చీపురు ఇదంతా ఇట్లంతా పీకి పీకి పోతూ ఉంటాయి కదా, ఇవంతా కడ్లు కడ్లు ఇట్లా పోతా ఉంటే ఇంత రేటు పరకు తీసుకొచ్చి రెండు వందల పరకు ఇది తొందరగా అయితే వెళ్ళిపోతా అంటే ఒక్కొక్కటే పోతే వాటర్ can తీసుకొనేసి రెండు సైడ్లు కొద్ది కొద్దిగా కట్ చేసుకొనేసి ఎలా రెండు సైడ్లు కట్ చేసుకొనేసి ఆ సైడు ఈ సైడు కట్ చేసుకొనేసి చాకు హీట్ చేసుకొని ఈ పరకు అయితే వెనకాల చూడండి ఇట్లా వేసేసుకోనల్లా వాటర్ can వేసుకొనేసి కొద్దిగా ఇట్లా పరక మనము హై ఫ్లేమ్లో పెట్టుకోకూడదు మంట, మనకి ఒక్కొక్కసారి పరక అంటుకొనేస్తుంది. ఇది ఒట్టుగా ఉంటుంది కదా పరక, అందుకోసమే అంటుకొనేస్తుంది. సిమ్లో పెట్టుకొనేసి ఇట్లా తిప్పుకుంటా మనము ఇట్లా కాలుస్తే దీనికి ఈ వాటర్ can అతుక్కొనేస్తుంది. ఈ ఊసులు అనేది పోకుండా అయిపోతాయి. ఈ పరకడ్లు చాలా బాగుంటుంది, చాలా రోజుల దాకా కూడా మనకి యూస్ అవుతుంది. పరక జాగ్రత్తగా కాల్చాలా, లేదంటే అంటుకొనేస్తుంది. సిమ్లో పెట్టుకొనల్లా చూడండి పరక అంటుకుంటే మా పైన కాదు తర్వాత మీరు వీళ్ళు టిప్ చొప్పున ఇట్లా చేసామయిందని. ఇంకా ఒక టిప్పు, క్యారెట్లు తీసుకుంటా ఉంటాం ఇంట్లో మనము, ఇవైతే కుళ్ళిపోతూ ఉంటాయి. కొద్ది రోజులు అట్లా ఫ్రిడ్జ్లో పెట్టినా కూడా కుళ్ళిపోతూ ఉంటాయి. అట్లా కాకుండా చూడండి మనము ఈ సైడు ఆ సైడు రెండు సైడ్లు కట్ చేయాల. రెండు సైడ్లు కట్ చేసేసి తడి లేకుండా కాటన్ బట్ట తీసుకొనేసి తేమంతా తుడిచేసేయాల. తేమ తుడిచిన తర్వాత చూడు ఇట్లా కట్ చేసేయాల. రెండు సైడ్లు కట్ చేస్తే ముందర వెనుక మనకి రెండు నెలలు పెట్టినా కూడా నెల పెట్టినా కూడా ఏం కావు, ఇవి అట్లే ఉంటాయి, కుళ్ళిపోయేదే లేదు. ఇట్లా కట్ చేసుకొనేసి తేమంతా తుడిచేసుకొనేసి పెట్టేసుకోండి. మీకు ఎన్ని రోజులైనా కూడా బాగా యూజ్ అవుతాయి. ఒకటి ప్లాస్టిక్ బాక్స్ తీసుకున్న ప్లాస్టిక్ డబ్బా ఇట్లాంటిది ఒకటి తీసుకొనేసేసి దాంట్లోకి టిష్యూ పేపర్ వేసేయాల. టిష్యూ పేపర్ వేసేసుకొనేసి దాంట్లోకి క్యారెట్ వేసి పెట్టేయాల. ఈ క్యారెట్ వేసిన తర్వాత దానిపైన ఒక టిష్యూ పేపర్ వేసి మూత పెట్టేసి ఫ్రిడ్జ్లో పెట్టేసేయాల. నెల రెండు నెలలైనా చాలా రోజులు కూడా బాగుంటుంది కుళ్ళిపోకుండా. ఇంకా ఆకుకూరలు తీసుకుంటా ఉంటాం కదా, ఆకుకూరలు కూడా అంతే చెడిపోతూ ఉంటాయి. తీసుకొని పెట్టేస్తే బాగుందని చెప్పేసి ఇది కుళ్ళిపోతూ ఉంటుంది లోపలనే. అట్లా కాకుండా ఇది చూడండి, మనం ఫస్ట్ ఇవంతా తాడి కట్టింటారు కదా, ఇవంతా కట్టేసి ఉంటారు. అదైతే పీకేసేయాల, దారాలు కట్టిపెట్టి టైట్గా కట్టింటారు గాలాడల దీనికి. ఇట్లా పీకేసి దారాలు కట్టిండేటివి న్యూస్ పేపర్ తీసుకొనేసి దీంట్లో చుట్టు పెట్టాల. చుట్టు పెట్టేస్తే పదహైదు రోజులు ఇరవై రోజులు అయినా కూడా ఆకుకూర ఏం కాదు. చూసారు కదా, ఇట్లా తడి లేకుండా ఇదైతే పీల్చుకొనేస్తుంది అంతానా న్యూస్ పేపరు. ఇట్లా చుట్టు పెట్టేసి ఒక ప్లాస్టిక్ పేపర్ తీసుకొనేసి ఆ పేపర్లోకి ఇది పెట్టేసేయాలి. ఇట్లా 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 పెట్టేస్తే ఫ్రిడ్జ్లో పెట్టేసేయాలి మనము. ఫ్రిడ్జ్లో కనుక పెట్టుకొనేస్తే పది రోజులు ఇరవై రోజులు ఆకుకూర ఫ్రెష్గా ఉంటుంది, కుళ్ళిపోకుండా ఉంటుంది. ఇట్లా గంటేసి పెట్టేసేయాలి గాలాడుకోకుండా, చాలా రోజులైనా నిలువ ఉంటుంది మనకి.
ఇంకా బీన్స్ వచ్చేసి టిఫిన్ తొందరగా పిల్లలకి స్కూల్కి టైం కావాలంటే అట్లా కట్ చేసుకొనాలా అని చెప్పేసి ఒకటొకటి ఇట్లా కట్ చేస్తాం. అట్లా కాకుండా చూడండి వెనక ముందర ఇట్లా కట్ చేసుకునేసి అన్నీ ఇట్లా అన్నీ కూడబెట్టుకునేసి చూడండి జమ్ చేసుకునేసి ఇట్లా ఒక రబ్బర్ వేసేసుకొనేసి లాస్ట్లో ఇట్లా అంతా కట్ చేసుకునేసేయాల. చూడండి ఎంత నీట్గా అయిపోతాయి, తొందర తొందరగా అయిపోతాయి. టిఫిన్ చేసే కూడా తొందరగా అయిపోతాయి. లేదంటే ఒకటొకటే కట్ చేయాలంటే లేట్ అయిపోతూ ఉంటుంది. ఏవైనా కుళ్ళిండే ఉంటే చూసుకోనల్లా మీరు, ఒక్కొక్కటి కుళ్ళిపోయి ఉంటాయి. ఇట్లా కట్ చేసుకునేసి రబ్బర్ జరుపుకుంటా లాస్ట్కి కట్ చేసుకునేసి తొందరగా అయిపోతాయి. ఎన్ని కేజీలైనా కూడా కట్ చేయొచ్చు. ఇంకా చూడండి మిక్సీకి వచ్చేసి ఇది మిక్సీకి అంత దుమ్ము పట్టేసి మసాలా అంతా అయ్యి అట్లంతా గలీజ్ అవుతూ ఉంటాయి కదా. అట్లా కాకుండా మసాలా వేసిన తర్వాత ఒక క్లాత్ తీసుకొని తుడిచేసి ఇట్లా బ్యాగ్ ఉంటుంది కాటన్ బ్యాగు, ఇది తీసుకొనేసి వైర్ దీంట్లోకి వేసేసుకొనేసి మనము దీనికైతే ఈ మిక్సీకి ఇట్లా మూసి పెట్టేసేయాల. దుమ్ము అనేది పడకుండా అయిపోతుంది, నీట్గా కొత్తగా అట్లే ఉంటుంది. మనము మిక్సీ వాడిన తర్వాత ఇట్లా పెట్టేస్తే ఎన్ని రోజులైనా కూడా కొత్తగా అట్లే ఉంటుంది, మెరిసిపోతూ ఉంటుంది. లేదంటే దుమ్ము పట్టేసి అంత గలీజ్ పట్టిపోతూ ఉంటుంది. చూస్తారు కదా, ఇట్లా పెట్టేస్తే నీట్గా ఉంటుంది. ఇట్లా మూసి పెట్టేసి తర్వాత వేసేటప్పుడైతే మనం తీసేసుకోనాల. ఇంకా ఆయిల్ మనం ఏదైనా గోలిచ్చింటాము చూడండి, బజ్జీలు వేసింటాము, లేదైనా అప్లాలో గోలిచ్చింటాము, ఏటివైనా కర్చీకాయలు కజ్జాయలు అట్లంతా గోలిచ్చింటాము. ఆయిల్ అంతా గలీజ్ అయిపోయి ఉంటుంది. అట్లే వాడాలంటే ఎట్లా ఉంటుంది. మనము కాఫీ వడగట్టేది ఉంటుంది కదా ట్రైనరు, దాంట్లోకి దూది తీసుకొనాల, మంచి దూది తీసుకునాలి. మాదైతే ఈ చెట్ల కాసిండే దూది, దీన్ని అయితే తీసుకొనేసి ఇట్లా వెడల్పుగా అంతా తీసేసి దీంట్లోకి వేసేసేయాల. చూడండి ఒక బాటిల్లోకి ఇట్లా వడగట్టేసి పెట్టుకొనేస్తాను. ఒక్క చుక్క ఒక రవ్వు కూడా గలీజ్ అనేది పోదు, దాంట్లోకి మాడిండేది అంతా దూదులోనే నిలిచిపోతుంది. చూసారు కదా, ఇట్లా పెట్టేస్తే అంతా దీంట్లో నిలిచిపోతుంది. ఆయిల్ మనం పాకెట్లో ఎట్లా ఓపెన్ చేస్తే ఉంటుందో అట్లా ఉంటుంది, కొత్తగా ఓపెన్ చేసి పోసినట్లుగా ఉంటుంది. చూసారు కదా, ఇట్లా ట్రై చేయండి, చాలా బాగుంటుంది. మీరు కూడా అంతే. ఇంకా వాటర్ బాటిల్లోకి మనం ఆయిల్ పోసుకొనాలంటే ఇబ్బందిగా ఉంటుంది కదా, అందుకోసమే చూడండి ఇట్లా బాటిల్లోకి ఆయిల్ పోసుకునేకి మనకి వాటర్ బాటిల్ ఉంటుంది కదా, అది కట్ చేసుకొనాల. మూత సైడ్ అయితే కట్ చేసేసుకుంటే కొద్దిగా మనకి ఇట్లా బాటిల్లోకి ఆయిల్ పోసుకొనాలన్నప్పుడు ఇది ఇట్లయితే చూడండి అది కట్ చేసుకోండి. నేను వాటర్ బాటిల్ ఇట్లా పెట్టేసేసి దాంట్లోకి పోసేస్తే ఆయిల్ కొద్దిగా కూడా బయటకు చెల్లకుండా ఉంటుంది. ఇట్లా పోసుకోవచ్చు చూడండి, గట్టిగా ఇట్లా కుచ్చేస్తే ఆయిల్ పోసేసుకొని వచ్చే దాంట్లో అయినా అంతే. ఇది బాగా పన్నా ఉంటుంది కదా, పన్నా మనం బయట షాప్లో తెస్తాం కదా అట్లా ఉంటుంది. బయట షాప్లో డబ్బులు పెట్టి తెచ్చేదానికంటే ఇట్లా వాటర్ బాటిల్ ఉండేవి ఇంట్లో మనం ఇట్లా రెడీ చేసుకొని వస్తే చాలా బాగుంటుంది. మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, షేర్ చేయండి, లైక్ చేయండి. వీడియోలు చూసేసి ఊరికే అయిపోతూ ఉంటారు, తప్పకుండా ఒక లైక్ అనేది ఇవ్వండి. ఇంకొకరికి ఇవి మనకి పనికొస్తాయి. మీకు ఈ వీడియోలో ఏదో ఒకటి పనికి అనేది వస్తుంది, ఒకటైనా కూడా ఏదో ఒకటి యూస్ అవుతుంది. చూసారు కదా, ఇట్లయితే పోసేసుకోవచ్చు మనము. ఇంతేనండి.